నా పేరు విఆర్ జ్యోతి మా హస్బెండ్ పి లేట్ రెండు వేల పదహైదు జనవరి ఇరవై తేదీ చనిపోయాడు అతడు రెండు వేల పదిలో మా అతడు వచ్చి మాజీ జర్నలిస్ట్ అండి అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా అతడు జర్నలిస్ట్గా పనిచేశాడు ఎన్నో న్యూసులు రాశాడు ఎన్నో రకాలుగా అతడు అందరి అధికారులకి కూడా సుపరిచితుడు అతడు అతని అతనికి ఐదవ విడత భూ పంపిణీ కార్యక్రమంలో మా మామడుగు పంచాయతీ మామడుగు రెవెన్యూ చందమామ గుండు గ్రామం దగ్గర అతనికి ఐదో విడతలో ప్రభుత్వం తరఫున మొత్తం రెండు వందల పద్నాలుగు సెంట్లు భూమిని ఇచ్చారు ఆ తర్వాత ఆ భూమిని వ్యవసాయం మేము చేసుకుంటూ ఉన్నాము అతడు యాక్సిడెంట్లో రెండు వేల పదహైదులో చనిపోయాడు ఆ తర్వాత రెండు వేల పదహైదు ఏప్రిల్ నాలుగో తేదీ నాలుగు రెండు వేల పదహైదులో నాకు పట్టా వచ్చిందండి మా భర్త చనిపోయిన తర్వాత పట్టా వచ్చిన తర్వాత నేను సాల్వ్ చేసుకుంటూ ఉన్నాను దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అయింది మాకు పట్టా వచ్చి ఈ క్రమంలో ఇప్పుడు రీసర్వే చేసి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కూడా నేను వన్ బి తీసుకున్నాను ఆ యొక్క భూమి పైన స్టేట్ బ్యాంక్ లోన్ పెట్టాను మా పెద్దమ్మాయికి పెళ్లికి సందర్భంగా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి లోన్ వేలు చేసుకుంటున్నాను నాకు రైతు భరోసా పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి కంటిన్యూగా దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇవన్నీ ఉండి నాకు నా భూమి నేను చేసుకుంటాను అంటే రెండు వేల ఇరవై మూడులో రీసర్వే పేరుతో చనిపోయినటువంటి గజ్జల వెంకటప్ప చనిపోయి పదహారు సంవత్సరాలు అయిందండి పదహారు సంవత్సరాలు చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఈ యొక్క రెవెన్యూ అధికారులు అంటే వీళ్ళకి ఏమాత్రం కూడా కళ్ళు ఉన్నాయా ఏమైతే నాకు తెలియదు ఎందుకంటే గుడ్డలకైతే ఏమీ తెలియదు కళ్ళు ఉండే వాళ్ళు ఇటు ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు బతికే ఉంటే చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాను మార్చారు నాకిద్దరు అమ్మాయిలు నా భూమిని నాకు ఇవ్వండి అని చెప్పి నేను వన్ బి తీసుకోవడానికి వెళ్తే బ్యాంక్లో లోన్ కట్టడానికి వెళ్ళితే అక్కడ అధికారులు గుర్తించమ్మా నీ మీద లేదు వన్ అని చెప్తున్నారు అప్పటి నుంచి అక్టోబరు పదకొండవ తేదీ నుంచే కంటిన్యూగా తహసీల్దార్ ఆఫీస్ తిరుగుతున్నాను అలాగే ఆ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను ఏసీకి ఇచ్చాను అచ్చి ఇచ్చాను ఆర్డీఓ గారికి ఇచ్చాను ఎన్ని రకాలుగా నేను లోన్ కట్టాలి నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది నా భూమిని నాకు ఇవ్వండి అని ఎన్ని సార్లు ఇచ్చిన అలాగే లాస్ట్ ఆ నవంబర్ ఇరవై ఆరు తేదీ కూడా ఇక్కడ రెవెన్యూ సదస్సులో ఒక అర్జీ ఇచ్చాం ఇట్లా నా మీద ఉండేటటువంటి పట్ట మొత్తం రెండెకరాల పద్నాలుగు సెంట్లు చనిపోయినటువంటి గజ్జల వెంకట పదహారు సంవత్సరాలు చనిపోయి అతని మీదకి పట్టా ట్రాన్స్ఫర్ చేశారు ఈ రెవెన్యూ అధికారులు ఇది నాకు చెయ్యండి అని చెప్పి తిరుగుతా అంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు రసీదులు ఇస్తున్నారు వచ్చినప్పుడు తీసుకుంటున్నారు పెడుతున్నారు మళ్ళా పంపిస్తున్నారు కలెక్టర్కి ఇచ్చినా కూడా కలెక్టర్ వన్ మంత్ లో మీకు తహసీల్గారే మీకు రిప్లై ఇస్తారని చెప్తున్నారు మళ్ళీ తహసీల్దార్ గారికి వచ్చి అక్కడ వస్తే వాళ్ళు అంటే అంతా ఎంక్వైరీ చేసాము ఆ వీఆర్ వాళ్ళు కూడా అట్లే ఉన్నారండి ఇక్కడ విఆర్ వాళ్ళు కూడా కరెక్ట్ గా న్యాయం చేయడం లేదు తహసీల్దార్ చెప్తే విఆర్ వాళ్ళు అదే చేస్తున్నారు ఇక్కడ కాబట్టి వెంటనే ఇలాంటి అధికారుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అన్యాయం చేస్తున్నారు ఈ రెవెన్యూ అధికారులు ఎన్నిసార్లు తిరగాలి ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి తిరగడానికి ఈ విధంగా రావాలంటే ఆటోల ఛార్జీలు ఎవరిస్తారు ఆ వెహికల్స్ ఛార్జీలు ఎవరిస్తారు కాబట్టి మాకు తహసీల్దార్ పోయి అడిగినాం ఏం సార్ మేము లెటర్ పెట్టాము కలెక్టర్ గారికి మీరు ఇస్తారు వివరణ అంటే మా నీ మీద పట్టా ఉంది గజ్జల వెంకట మీద పట్టా ఉంది అంటే వంద మంది దగ్గర మీరు క్రియేట్ చేస్తారు దొంగ పట్టాలు మీరు రెవెన్యూ వాళ్ళకి మామూలే దొంగ పట్టాలు మీరు క్రియేట్ చేయడము ఉండే లేనట్లుగా లేని ఉన్నట్లుగా ఉన్నటువంటి వన్ బిల్ లో కానీ ఏ వన్ బుక్ల్లో కానీ అన్ని రకాల రికార్డులు తారుమారు మార్చేది మీకు చెల్లుతుంది అది మాకు చెల్లదు అది కాబట్టి మీరు వెంటనే ఉన్నటువంటి ఇప్పుడు నిన్న ఒక సస్పెండ్ అయ్యారు ఒక తహసీల్దార్ గారు ఆ తహసీల్దార్ గారి దగ్గర వంద సార్లు తిరిగాను న్యాయం చేయను న్యాయం చేయడం లేదు ఇద్దరికి పట్టాలు ఉన్నాయి మీరు జేసీ కోర్టు కేసుకోండి అని అంటున్నారు అట్లా జేసీ కోర్టు కేసుకోవాలంటే ఈయన కాదు మాకు చెప్పాల్సింది నువ్వు నువ్వెందుకున్నావు ఎంఆర్ఓగా నీ ఖర్చు వచ్చినప్పుడు తను పరిశీలన చేయి ఎంక్వైరీ చేయి ఎప్పుడు ఇచ్చారు ఎప్పుడు అతని మీద వచ్చింది ఏ ఇయర్ అనేది తేడాలు గమనించు గమనించి తప్పు పొరపాట్లు జరిగింది సరిదిద్దుకోవాలే కానీ అది నా వల్ల కాదు అని చెప్తే దానికన్నా పనికి మాలి పని ఏదీ లేదు నాకు సత్తానే లేదన్నప్పుడు రిజెంట్ చేసేయాలి కాబట్టి వెంటనే నా భూమిని మార్చినటువంటి ఈ యొక్క రెవెన్యూ అధికారులు వెంటనే నా భూమి నాకు ఇప్పించకపోతే మాత్రం ఖచ్చితంగా నా వెనకాల నాకు ఏకేఎంఎస్ ఉన్నది మా యూనియన్ అలాగే ఐఎఫ్టి యూనియన్ ఉంది పిఓడబ్ల్యూ ఉంది ఇంకా రకరకాల కార్మిక సంఘాలు ప్రజా సంఘాలు అందరూ కూడా నాకు మద్దతు వచ్చి ఈ యొక్క భూమి ఇవ్వకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిరసనలు ధర్నాలు చేపడతామని చెప్పి ఈ యొక్క రెవెన్యూ అధికారులకి నేను తెలియజేస్తున్నాను వెంటనే ఇట్లాంటివి ఎన్ని ఎన్నిసార్లు ఇస్తామండి ఎన్నిసార్లు ఇస్తాము రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చేది తీసి పెట్టుకునేది ఉండేది మళ్ళీ అడిగితే చెత్తబుట్లో పడతాయి అవన్నీ కాబట్టి ఇలాంటి మా నిజమైనటువంటి పేదలకు మా భూములు మాకు ఇవ్వకుండా ఈ రెవెన్యూ అధికారులు వంద సార్లు అర్జీ తీసుకొని తిప్పిస్తున్నారు నేను తిరగలేను నా వల్ల కాదు నాకు అంత స్తోమత లేదు తిరగడానికి ఆటో ఛార్జీలు కానీ పెట్టుకోవడానికి మళ్ళీ బొమ్మంటారు అక్కడ బొమ్మంటారు ఇక్కడ ఎక్కడ పోవాలండి ఎందుకు పోవాలి నా భూమి అది నా భర్తకి ఇచ్చినటువంటి భూమి అది నేను సాగు చేస్తున్నటువంటి భూమి అది కాబట్టి వెంటనే స్పందించి ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ గారు కానీ నా భూమి నాకు ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసేదానికి మా నాయకులందరూ నాయకులు అందరూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు